ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ప్రధానంగా ద్వితీయంలో గురువు, లాభంలో శుక్ర శనులు, అలాగే 6లో కేతువు. సమయానికి పనులు పూర్తవుతాయి. మీరు చేస్తున్న ప్రయత్నాల్లో విజయం ఉంటుంది. దైవబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంది. పట్టుదలతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో ఏకాగ్రతను పెంచండి. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగండి. అపార్థాలకు అవకాశం లేకుండా వ్యవహరించండి. ఒత్తిడి కలగకుండా సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ బాధ్యతాయుతంగా వ్యవహరించండి. వివాదాలకు అతీతంగా ప్రసన్నంగా శాంతంగా మాట్లాడండి. కొందరు కావాలని ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేసే వీలున్నది. ఏవి మనసుకు తీసుకొని లోతుగా ఆలోచించి ఆందోళన చెందకుండా బంధుమిత్రుల సలహాలు తీసుకుంటూ లేదా కుటుంబ సభ్యుల సలహాలు తీసుకొని మంచి నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే భవిష్యత్ ప్రణాళికలు శుభప్రదంగా ఉంటాయి. వ్యాపారపరంగా జాగ్రత్తలు అవసరము. వ్యాపారంలో నష్టం రాకుండా వ్యవహరించండి. కొత్త ప్రయత్నాలు ఏవి ఈ వారంలో చేయవద్దు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు ఇష్టదైవ ప్రార్థన చేస్తే మేలు జరుగుతుంది.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
9లో సూర్యుడున్నాడు. ఆత్మవిశ్వాసం పెరగడం కోసమై సూర్యుణ్ణి దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురుగారు?
గోధుమలు తప్పనిసరిగా కొద్దిగా దానం చేయండి.